రోజు ఈవిడ పెన్షన్ గతంలో వస్తూ ఉంటే కొన్ని సాంకేతిక లోపాల వల్ల పెన్షన్ గత రెండు సంవత్సరాల్లో ఆగిపోవడం జరిగింది. దానిని కలెక్టర్ గారి దృష్టికి స్థానిక నాయకులు కొల్లి నాగరాజు గారు ఆ పెన్షన్ అనేది తిరిగి కూటమి ప్రభుత్వం వచ్చాక మంజూరు చేస్తూ ఈరోజు మొదటిసారిగా మళ్ళీ రెండు సంవత్సరాల అనంతరం ఆవిడికి ఈ పెన్షన్ ఆరు వేల రూపాయలు. గాలి వచ్చినా వాన వచ్చినా వాలంటీర్లు లేకపోయినా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఆదేశాల మేరకు మీకు ప్రతి నెల ఒకటో తేదీన యథావిధిగా పెన్షన్ అనేది అందించ మండలంలో ప్రతి గ్రామంలో ఇలాంటి సమస్యలు ఏవైనా ఉంటే కూటమి నాయకులు బాధ్యత తీసుకొని వారికి న్యాయం జరిగే విధంగా వారి సమస్యలను తెలియజేసి పెన్షన్లు ఎక్కడ కూడాను ఎటువంటి ఇబ్బందులు లేకుండా సకాలంలో పంపిణీ జరిగేటట్టు అందరూ కృషి చేయాలని ఈ సందర్భంగా అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కార్యకర్తల్ని, అధికారుల్ని, నాయకుల్ని అందరినీ కూడాను సమన్వయం చేసి గ్రామాలకు వెళ్ళి పెన్షన్ పంపిణీ మీద ప్రత్యేక దృష్టి, ప్రత్యేక శ్రద్ధ సారించి కూటమి ప్రభుత్వం అనేది మీ అందరికీ కూడాను సక్రమంగా పెన్షన్లు అందించే బాధ్యత తీసుకుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.